ఎవరు మీరు?
టక్కని దిగాలి.
దిగుతారు పా, నడుతారు పా. ఆయన అందరు వీడియో కొడతాను పా, నడు.
చలో చలో చలో, స్పీడ్గా కొద్దిగా.
దానిమ్మ కావాలా నాయన?
అస్సే జైలు లేకుంటే బెయిల్. డేంజర్ స్మైలీ, రాజు స్మైలీ అంటారు.
ఎక్కేటప్పుడు ఏం కాదు, దిగేటప్పుడు కట్టి ఉండాలి రా. ఎక్కేటప్పుడు అవసరం. ఇది కూడా మందు చెట్టు, ఇది ఈ కాయలు కూడా మందు. మంతముందు రాముడు మన కౌరవ చుట్టూ ఉంటుండే, దడి కట్టుకుంటుండే రాముడు. రెహమాన్ ఖాన్ కథ రావడం జరిగింది. దీన్ని ఏం చేస్తే బాగుంటుందని అప్పుడు విద్యాసాగర్ రావు గారు కూడా తిరిగిండ్రు. ఈ తిరగడం వల్ల మనకు ఆనందము, ఇది మాటలలో చెప్పలేం, దీన్ని అనుభవించాలి ఫస్ట్. ఈ ఈ చెట్లల్లో తిరగడం వల్ల ఈ మెడిసిన్ మనకు వచ్చే వాయువు ఆక్సిజన్ పీల్చుకోవడం ఒక నా అందాజ ఐదారు నెలల మందం పనిచేస్తుంది. అంత మెడిసిన్ ఏదైతే మనము నదీ స్నానాలు, సముద్రం స్నానాలు చేస్తే అవన్నీ కొట్టుకొచ్చినాయి, వరదలు చెట్లకెళ్ళి కారింది, బండలకెళ్ళి కారిన మెడిసిన్ ఏ విధంగా అయితే నది స్నానం చేస్తే హెల్తీగా అవుతామో, ఇది కూడా ఇట్లాంటి వాతావరణంలో ఈ మెడిసిటీ మెడి మెడి ఏమంటారు మెడికల్ పవర్ ఉన్నటువంటి ఫారెస్ట్.